Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. ఆ పరమేశ్వరుడు సర్వాంతర్యామి. ఆయనకి కొలువైన క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి క్షేత్రాలలో శివపంచాయతన క్షేత్రాలు అరుదుగా ఉంటాయి. అటువంటి శివపంచాయతన క్షేత్రాలలో ఒకటే వీరంపోలంలో కొలువైన Bala Tripura Sundari sametha visweswara Swamy వారి ఆధ్యాత్మిక పీఠం. ఈ ఆలయంలో హుండీ కానీ దక్షిణ కానీ ఉండదు. ఇలా ఎన్నో విశేషాలు కలిగిన ఈ ఆలయాన్ని ఇప్పుడు మనం సందర్శిద్దాం. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రముఖ పట్టణమైన తాడేపల్లిగూడెంకి 15 కిలోమీటర్ల దూరంలో కొలువై ఉంది. ఈ ఆలయంలో స్వామివారు Bala Tripura Sundari sametha visweswara స్వామివారిగా కొలువై ఉన్నారు. అక్షరాభ్యాసం చేయాలంటే మనకు గుర్తొచ్చే దేవాలయం బాసర. ఆ తర్వాత ఈ క్షేత్రంలో అక్షరాభ్యాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకు ఇక్కడ సరస్వతి అమ్మవారి దేవాలయం కొలువై ఉండడం మరొక విశేషం. అత్యంత సుందరమైన ఆధ్యాత్మిక నిలయమైన ఈ దేవాలయ ప్రాంగణం భక్తులను భక్తి తన్మయత్వంలో పరవశింపజేస్తుంది. ఈ ఆలయాన్ని 2003వ సంవత్సరంలో ప్రారంభించి 99 రోజులలోనే ఈ ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. గర్భాలయంలోని స్వామివారు బాణలింగంగా దర్శనమిస్తారు. స్వామివారిని నర్మదా నది నుంచి తీసుకొచ్చి విశ్వేశ్వర స్వామిగా ప్రతిష్ఠించారు. ఇక్కడ స్వామివారిని నేరుగా గర్భాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అయితే సాంప్రదాయ దుస్తులు తప్పనిసరి. ఎక్కడా లేని విధంగా వినాయకుడు పంచముఖ విఘ్నేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. అదేవిధంగా దశావతారాల ఆలయాలు కూడా కొలువై ఉన్నాయి. అదేవిధంగా 426 అడుగుల పార్వతీ పరమేశ్వరుల మూర్తులు భక్తులను అబ్బురపరుస్తాయి. స్వామివారి ఆలయానికి వెనక వైపు సరస్వతీదేవి ఆలయం, కనకదుర్గమ్మవారి ఆలయం, గాయత్రీదేవి వారి ఆలయాలు కొలువై ఉన్నాయి. ఇక్కడే అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతాయి. గాయత్రీదేవి వారి పక్కనే అభయాంజనేయ స్వామి వారు కూడా కొలువై ఉన్నారు. గంగమ్మను భువికి తెప్పించిన అపర భగీరథుని భారీ విగ్రహాన్ని మనం దర్శించవచ్చు. ఇన్ని అవతరణ దృశ్యాలతో ఆలయ ప్రాంగణం సుందరంగా మనకు దర్శనమిస్తుంది. ఆ పరమశివుని గంగావతరణ దృశ్యాలు శిల్పాల రూపంలో మనకు కనువిందు చేస్తాయి. ఇక్కడే నర్మదా నదీ తీరం నుంచి తీసుకువచ్చిన లక్షల లింగాలు ప్రతిష్ఠించారు. ఈ ప్రాంతంలోనే కేవలం సంవత్సరానికి ఒక్కసారి దర్శనమిచ్చే స్ఫటికలింగ ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి సమాచారం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.